మరేంటి ఇవన్నీ కొటేషన్స్?
కొటేషన్సా? అవి ఇన్స్టాగ్రామ్ చుచ్చు చాచా.
చుచ్చు చాచా అంటే?
చుచ్చు చాచా is like, it's like my my space where I speak what I feel like speaking.
హ్మ్. అన్
నాకేమనిపిస్తే అది మాట్లాడే ఒక ప్లాట్ఫామ్.
ఓకే. అంటే లైక్ హలో హార్ట్ ఇన్స్టాలో అండ్ ఫస్ట్ యూట్యూబ్లో హలో హార్ట్, రైట్?
యా, యూట్యూబ్లో.
కాకపోతే యూట్యూబ్లో పెద్దగా యాక్టివ్గా లేరు మీరు.
Correct. We're trying to revamp my channel.
హ్మ్.
Mostly next month నుంచి యూట్యూబ్ స్ట్రాంగ్గా స్టార్ట్ చేస్తాము గట్టిగా.
హ్మ్. గట్టిగా మొదలు పెడతారా? <laughs> Okay. And what about Insta? ఎందుకు ఫస్ట్లో మీరు ఫేస్ ఎందుకు రివీల్ చేయలేదు? మాస్క్ పెట్టుకొని ఎందుకు చేశారు?
అప్పుడు నాకు ఒక బాస్ ఉండే, ఆయన క్రియేటివిటీ అది. His name is Sai Sagar Patnaik.
Okay.
I'm specifying his name because it was his idea that నాకు ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా they really like my personality.
హ్మ్.
They told that somehow నేను చూస్తే నీ, because you know according to them also I look good, so నీ ఐడియాలజీ కన్నా people might focus on how you looking.
Okay.
So అదొద్దు, నువ్వు రేడియోలో నీ ఒపీనియన్ మాత్రమే వినిపిస్తుంది కాబట్టి ఈవెన్ ఆన్ వీడియో నీ ఒపీనియన్ మాత్రమే వినిపించాలి.
హ్మ్.
People should not see your face.
Okay.
అప్పుడు నీ ఒపీనియన్కి నేను ఇష్టపడే వాళ్ళు ఒక బేస్ క్రియేట్ అయ్యాక then we will reveal your face అది ఇది అని.
అంటే ఆ రేడియో జాకీగా వర్క్ చేస్తున్న టైంలోనే మీరు ఇన్స్టాలో ఈ కొటేషన్స్ ఇవ్వడం మొదలు పెట్టారా?
రేడియో జాకీగా చేయడం వల్లే నేను ఇన్స్టాగ్రామ్ చేస్తున్నా, చేసేదా చేయటం స్టార్ట్ చేశా.
ఓకే. ఓకే.
Because మాకు ఇనీషియలీ నాకు ఎలా ఉండిందంటే నేను అంత ఇన్స్టాగ్రామ్ పెద్దగా వాడేదాన్ని కాదు, ఎప్పుడైనా ఒకసారి ఒక ఫోటో పెట్టేదాన్ని <laughs> అంతే.
హ్మ్. <laughs>
బట్ then నేను ఫ్రీలాన్సర్ కదా ఇప్పుడు, I'm not an employee with anybody, so I work as freelancer.
Yeah! Yes.
So నాకు కొన్ని జాబ్ రోల్స్ ఉంటాయి కదా, కేఆర్ఏ పాయింట్స్ ఉంటాయి కదా, అందులోని is that I have to create content on Instagram.
హ్మ్. హ్మ్. But within
So దానికోసం I started about three years ago I started making content on Instagram because నా టర్మ్స్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ మారటం వల్ల.
హ్మ్.
అండ్ then from then నాకు ఒకసారి చేశాక it started growing on me, like you know నాకు చాలా నేను చాలా ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశాను.
హ్మ్.
I really started enjoying the process of making videos and putting them up and ఏం ఏమనిపిస్తే అది చెప్పగలగడం, బీయింగ్ వెరీ ఎక్స్ప్రెసివ్.
ఓకే.
ఆ ఏరియా నాకు చాలా నచ్చింది.
ఆ!
అండ్ దానివల్ల చాలా ఆహా
అంటే మీకు మీరే బాస్. కంప్లీట్‌గా we don't have any రి అంటే మీకు అనిపించుంటుంది కదా! I don't have any restrictions అని చెప్పేసి.
నాకు ఎప్పుడూ లేదు, చిన్నప్పటి నుంచి కూడా లేదు.
అంటే when you are doing job you have some కదా!
నో, నేను ఎప్పుడు వర్క్ చేసినా I will I don't work for a company అండి, I work for myself only.
నో? హ్మ్. Okay.
End of the day ఇప్పుడు జాబ్లోంచి నన్ను ఒకవేళ తీసేసినా, నేను వదిలేసినా, What ever situation comes, నేను I will take back my experience with me.
హ్మ్. Me self love మీకు చాలా ఎక్కువ.
సెల్ఫ్ లవ్ కాదు, it is practicality of life.
Okay.
ఏంటంటే ఇప్పుడు ఆమ్, The company company కోసం మీరు వర్క్ చేయట్లేదు. I'm not working so that my company becomes number one company.
హ్మ్. హ్మ్.
I'm working because I want to be an identity for my company.
Okay.
ఈ కంపెనీలో ఈ అమ్మాయి ఆ, చేస్తుంది, Darling Swetha works for this company అనేది ఆ కంపెనీకి they they should feel proud about it.
హ్మ్. yes. హ్మ్.
I should be adding value where I'm going.
Yes.
It should not be like another person at the table అన్నట్టు ఉండకూడదు.
హ్మ్.
They should feel like, అరే, ఈ అమ్మాయి వచ్చింది, she's working with us. I want people to value me, so I work hard.
Okay. Gen జనరల్‌గా ఆహ్, ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక లైక్ అంటే ఒక మార్క్ అనేది ఉంటుంది.
అది ఉంటుంది.
But what about this darling?
Darling కూడా I think మాకు రేడియో స్టార్ట్ చేసినప్పుడు రేడియో పర్సనాలిటీ పర్సోనా అనేది ఒక క్లాస్ లాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
What is your personality తెలుసుకుంటేనే మీరు రేడియోలో వినిపించినప్పుడు జనాలకి మీ పర్సనాలిటీ పర్సీవ్ అవుతుంది.
హ్మ్.
రేడియోలో ఒక నిమిషం మాట్లాడతాం. ఆ ఒక్క నిమిషంలో వాడికి వినే మనిషికి మీరు ఎలా ఆలోచిస్తున్నారు అనేది తెలియాలంటే you should have such a strong personality.
Okay.
Opinions ఎంత స్ట్రాంగ్ ఉండాలంటే వినిన వన్ మినిట్లో people should be able to imagine you.
Oh!
People should be able to think, అరే, ఈ అమ్మాయి ఇలాంటి అమ్మాయి.
హ్మ్.
ఓకే, వాళ్ళకి తెలిసిపోవాలి నువ్వు. So for that you have to build a personality.
Okay.
Nobody is born with a strong personality. So ఆ ప్రాసెస్లో when we did so many personality checks, కూర్చుని రాసుకోవటం, క్వశ్చనేర్స్ ఆన్సర్ ఆన్సర్ చేసి, అది చేసి, ఇది చేసి, ఒక ఫైనల్ ఈ అమ్మాయి ఇది అని ఒక పర్సనాలిటీ వాళ్ళు చేసినప్పుడు, my personality is a darling personality, like someone who's a friend, someone who's always with you, someone who would not judge you for whatever you do అనేది నా పర్సనాలిటీ అని వాళ్ళే చెక్ చేసి చెప్పారు.
<chuckles> హ్మ్. okay. కానీ డా <laughs>
సో అప్పుడు అరే, ఇదైతే ఆన్ ఎయిర్ నేమ్కి Darling Swetha is perfect for her, ఎందుకంటే ఈ అమ్మాయి డార్లింగ్, ఈ అమ్మాయి personality is darling, she's sweet like that.
హ్మ్. హ్మ్. Yes.
So we should not ఒక పర్సనాలిటీ అందులో ఫిట్ అవ్వమని చెప్పడం కన్నా నీకున్న పర్సనాలిటీనే మనం ఎన్హాన్స్ చేద్దాం.
So, that's what she is darling Swetha అండి. <chuckles> ఆహ్, నిజంగా అంటే లైక్ చాలా మంది డార్లింగ్ శ్వేత ఆహ్, అంటే లైక్ మీరు పిలిచేటప్పుడు కూడా అందరిని హాయ్ డార్లింగ్స్ ఎలా చెప్పండి ఒకసారి?
అయ్యే డార్లింగ్.
<laughs> అలా చెప్తారు కదా! సో, చాలా మంది అబ్బాయిలు చాలా ఇంప్రెస్ అవుతారు తెలుసా?
అవునా?
మా ఆఫీస్‌లో కూడా you have lot of fans.
Thank you.
<chuckles>
అబ్బాయిలనే కాదు, I for me darling is not just ఒక సెక్షువల్ టర్మ్ లాగా కాదు.
కానీ లైక్ అంటే ఒక అమ్మాయి అంత క్యూట్‌గా పిలవడం అనేది చాలా మందికి ఆహ్, లైక్ క్యూట్‌గా ఉంది కదా!
క్యూట్ ఏముంది, నార్మల్ గానే చెప్తాను నేను.
మీకు అనిపించట్లేదా? You are very cute కదా!
నేనా?
ఆ! మీరు ఆల్రెడీ క్యూట్‌గా ఉన్నారు.
ఓకే
దాంతో పాటు డార్లింగ్ అని చెప్పి క్యూట్‌గా పిలుస్తున్నారు కదా!
ఓకే ఓకే నాకు for my from my perspective, darling is you, cameraman, that you know that person, the waiter, everybody is a darling.
సో, ఆబ్వియస్‌గా హ్మ్. Yeah!
For that's how I look at it.
Agreed. హ్మ్.
Like you know నాకు లేడీగా, జెంటా, చిన్నపిల్ల నేను అలా ఆలోచించను, because for me darling is not a sexual term. For me darling is a friendly term.
Okay.
నేను నార్మల్గా స్వీట్ హార్ట్ అని పిలుస్తాను,
<laughs> ఓకే.
స్వీట్ హార్ట్ కూర్చో ఇక్కడ.
హ్మ్.
సో that's నా నా వాడుక భాష అది. It's my general my general speech is like that.
హ్మ్. <chuckles> Yeah! జనరల్‌గా కొంతమందికి డార్లింగ్ అని, కొంతమందికి స్వీట్ హార్ట్ అని ఇలా పిలవడం అలవాటు. మీకు డార్లింగ్ అని ఎలా అలవాటు? నాకు స్వీట్ హార్ట్ అని అలానే అలవాటు.
నాకు డార్లింగ్, స్వీట్ హార్ట్, నన్ను నోటికి ఏమొస్తే అది పిలుస్తా, but everything will be positive అంతే.
యాహ్!
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో, అందాల సందడిలో, పరువాల పందిరిలో, నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పందిరి.